వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనం తెలుసుకునే అంశం ఏంటంటే, మన సబ్స్క్రైబర్లు చాలామంది ఫోన్లు చేసి, వాట్సాప్ మెసేజ్లు చేసి అడుగుతున్న విషయాన్ని ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కొత్తగా నిర్మించుకునే ఇంటికి పాత ఇంటి వస్తువులు వాడవచ్చా? ఇది మన సబ్స్క్రైబర్లు నాకు వేస్తున్నటువంటి ప్రశ్న. దీని గురించి మనం ఈరోజు మాట్లాడదలుచుకుంటే, చాలామంది వరకు కొత్త ఇల్లు కట్టుకుంటూ ఆ ఇంటి నిర్మాణానికి పాత ఇంటికి సంబంధించిన తలుపులు, కిటికీలు, అలాగే ఇంకా దానికి సంబంధించినటువంటి ఏమన్నా ఇటుకలు వస్తువులు లాంటివి మిగిలితే అవి తెచ్చి ఇంటికి కట్టుకుంటారు. అయితే వాస్తుశాస్త్రరీత్యా నూతనంగా నిర్మించుకునే ఇంటికి ఎప్పుడైనా ఎటువంటి పరిస్థితుల్లోనైనా నూతన వస్తువులను మాత్రమే తెచ్చి అమర్చుకోవాలి. అంటే కొత్త తలుపులు, కొత్త దర్వాజలు, కొత్త కిటికీలు, కొత్త కలప, కొత్త ఇటుక, కొత్త రాయి, కొత్త మట్టి, ఇలా ప్రతి అంశాన్ని కూడా కొత్తది మాత్రమే తెచ్చి వినియోగించుకోవాలి తప్ప ఇంతకుముందు ఒక ఇంటికి వాడినటువంటి మట్టిని కానీ, ఒక ఇంటికి వాడినటువంటి ఇతర కలపను కానీ, సామాగ్రిని కానీ వాడకూడదు. ఎందుకంటే మనము ఆ ఇంటికి ఆయం చూసి, ఆయుష్ పోసి ఇంటి నిర్మాణం చేసుకుంటాం. అది ఎన్ని సంవత్సరాలు పటిష్టంగా ఉండాలి, అందులో వాస్తు బలం అనేది ఎంత బలంగా ఉండాలి అనే అంశాల్ని మనం ఆలోచించి నిర్మాణం చేసుకుంటున్నటువంటి ఇల్లు కాబట్టి ఆ ఇంటికి ప్రతి వస్తువు అంటే ఆ ఇంటికి కింద వేసే బండల నుంచి మార్బుల్ కావచ్చు, టైల్స్ కావచ్చు, ఏ వస్తువు అయినా సరే ఇంతకుముందు ఒక ఇంటికి వాడినటువంటి పాత వస్తువులను తెచ్చి వాడుకోకూడదు. ఇది వాస్తుశాస్త్రం మనం చెప్తున్న విషయం. కాబట్టి మీరందరూ కూడా ఈ అంశాన్ని గమనించి ఆ విధంగా నడుచుకుంటారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.